Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. చిలుక జోస్యంని నమ్ముకున్న వైసీపీ ఎన్నికలకి ఇంకెన్నో రోజులు లేదు, కొన్ని గంటల వ్యవధి మాత్రమే ఉంది. సో ఈ క్రమంలో ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది, ఒక వీడియో కూడా. అదేంటి అంటే చిలక జోస్యం. సాధారణంగా చిలక జోస్యాలు మీరు నమ్ముతారా? నేనైతే నమ్మను. కొంతమంది నమ్మేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఏంటో ఒక్కొక్కళ్ళకు కొన్ని నమ్మకాలు ఉంటాయి అనుకోండి. ఆ చిలక జోస్యం గురించి మాట్లాడుకోవాల్సి వస్తే నిజంగా ఆ చిలక జోస్యాన్ని నమ్ముకునే వాళ్ళు లేకపోతే దాని మీద ఆధారపడిన వాళ్ళు ఉంటాయి. అది ఎట్లా ఉంటుందంటే ఆ జోస్యం చెప్పేవాడి పరిస్థితి ఏంటి, ఆ మాత్రం బాగుంటే ఆడి జాతకం ఇంకా బాగుంటుందిగా. సరే, ఆ విషయం ప్రక్కన పెడదాం. ఇప్పుడు మామూలుగా ఎన్నికలు వస్తున్నాయి అనగానే లేదా క్రికెట్ మ్యాచ్ వస్తుంది అనగానే ఎవరు గెలుస్తారు అని చెప్పేసి లాటరీలు తీయటం, వరల్డ్ కప్ వచ్చినప్పుడు కావచ్చు, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇట్లాంటి ఫన్నీ థింగే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి సంబంధించి ఓ చిలక మరి జోస్యం చెప్తారు ఉంటే చిలక బయటకు వచ్చి లాగింది. లాగితే జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ లాగింది. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారనే ఉద్దేశం మీద ఆ చిలక చెప్పినట్టు. సో ఇక్కడ సాధారణంగా ఎవరైనా సరే పదవి రావాలన్నా లేకపోతే ముఖ్యమంత్రి అవ్వాలన్నా ఏం జరగాలి, ప్రజలు ఉండాలి. చిలక లాగినా లాగకపోయినా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, కానీ ప్రజలందరూ కూడా మద్దతు తెలపాలి, ఇది పక్కా. సో అయితే ఇక్కడ ఈ చిలక విషయానికి వచ్చేసరికి ఇప్పుడు దాన్ని నమ్మాలా, సంతోషపడాలా, ఆనందపడాలా అనేది, ఎందుకంటే ఇదంతా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. సరే, వైసీపీ వాళ్ళు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోకపోవచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని వదిలేసేయచ్చు. కానీ ఈ వార్తలు అనవసరంగా చక్కర్లు చేస్తూ ఉన్నాయి. కాకపోతే దీని వెనకాల కొంత అంతర్యార్థం ఉంది. అదేంటి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా ఉందనుకోండి, చిలక తీసినా తీయకపోయినా ఖచ్చితంగా ఆయన అధికారంలోకి వస్తారు. లేదు జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత ఉందనుకుందాం, ఉందనుకుంటే అప్పుడు ఖచ్చితంగా కూటమి అధికారంలోకి వస్తుంది. కానీ ఇక్కడ చిలక జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో లాగింది కదా, అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఇట్లాంటి చిలక జోస్యం మొన్న 2023 అసెంబ్లీ ఎన్నికలు జరిగింది కదా తెలంగాణలో, అప్పుడు కూడా ఇదే జరిగింది. అందు గురించి వీడియో చేయడానికి గల కారణం. సో ఏంటి అంటే అప్పుడు చిలక జోస్యం చెప్పించారు మాకు తెలంగాణ ఎన్నికలకు సంబంధించి. అప్పుడు అదే ఆ చిలక, అంటే ఇదే చిలక కాదనుకోండి, అక్కడ ఉన్నది కూడా సాధారణంగా ఆ చిలక తీసింది ఏంటి అంటే కేసీఆర్ గారి ఫోటో తీసింది. సో కేసీఆర్ గారు సీఎం అవుతారని చెప్పేసి 2023 ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఆ చిలక తీస్తే చివరికి ఫలితాలు ఏమైనా తెలుసు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీసింది ఆ చిలక. అంటే ఆ చిలక ఈ చిలక ఒకటి కాదులేండి. సరే, ఏదైనా తెలంగాణ చిలకో లేకపోతే ఇది వైసీపీ చిలకో ఇట్లా అనేక రకాలైన సెటర్లు వేసుకుంటూ ఉంటారు. సరే, అవన్నీ కరెక్ట్ కాదులే, కానీ చిలక అన్న తర్వాత చిలకే. సరే, అదే అదో ఇదో ఏదైనా కానీ ఆ చిలక తీసిన క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వచ్చేసరికి అప్పుడు కేసీఆర్ గారి ఫోటో వచ్చింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీసింది పెద్ద దొంగ చిలక అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. సరే, దొంగ చిలక బొంగ చిలక పాపం అది మాత్రం ఏం చేసిద్ది, అమ్మ రామ్మ తీయమ్మ అంటే అది తీసిద్ది.
సో అంత మాత్రాన ఇక ఆ చిలకని దొంగ చిలక అంటే ఎట్ట? సో ఎట్టకేలకు ఇప్పుడు ఆ చిలక జోస్యానికి సంబంధించిన వ్యవహారం అనేది మాత్రం ఆంధ్రప్రదేశ్ మీడియాలో ఆ చక్కర్లు కొడుతుంది ఈ వార్త. సో ఇది ఒక విచిత్రమైన పరిణామం అనుకోండి. సో ఇప్పుడు దీన్ని వైసీపీ వాళ్ళు ఎంతవరకు నమ్ముతారు ఏంటి అంటే, కొంతమంది ఉంటారు గుడ్డిగా నమ్మేవాళ్ళు కూడా, రైట్ చిలక కూడా చెప్పింది బ్రహ్మాండంగా ఉంది గెలుస్తామని చెప్పేసి. ఇంకొంతమంది అయితే చిలకలు కాకుండా లేకపోతే ఈ పండితులు ఉంటారు, కొంతమంది జ్యోతిష్యులు ఉంటారు. సో ఆ జ్యోతిష్యులు మొన్న ఎన్నికలు తెలంగాణ ఎన్నికల్లో జరిగినప్పుడు కూడా పేర్లు ఎందుకులే కానీ కేసీఆర్ గారు పక్కా సీఎం అని చెప్పేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇక ఆ తర్వాత వాళ్ళని విపరీతంగా ఆడేసుకున్నారు, ట్రోల్స్ అయిపోయారు. సో అదే పందాలు ఇంకొంతమంది కూడా ఇప్పుడు కొన్ని ప్రెడిక్షన్స్ చేస్తున్నారు అనుకోండి. సరే, ఆ ప్రెడిక్షన్స్ ఏమవుతాయి ఏంటి అనేది జాతకాలు ఇవన్నీ కాదు, ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే పరిపాలనా విధానం, ఆ మంచితనం, ప్రజలకు రక్షణ, అదేవిధంగా ప్రజలకి భరోసా, ధైర్యం, ఇవన్నీ ఇవ్వాల్సింది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం కనుక ఆ రకంగా పరిపాలిస్తే, ఆ వ్యవహరిస్తే ఖచ్చితంగా ప్రజలు మద్దతు తెలుపుతారు. అలా కాకుండా ఇక్కడ పరిపాలన తీరుకొచ్చేసరికేమో ఊహించినట్టుగా లేకుండా ఉండి, దాని తర్వాత ఇక్కడ చిలకలు చెప్పినా పంతులు గారు చెప్పినా ఆ ఫలితాలు అయితే మాత్రం ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారు, ఆ ప్రకారంగానే నడుస్తూ ఉంటారు. దానికి తగినట్టు ఇటీవల పోస్టల్ బ్యాలెట్ జరిగిన ఎన్నికలు, పోస్టల్ బ్యాలెట్ జరిగింది కదా ఉద్యోగులందరూ కూడా. సో ఈ సందర్భంగా ఏం జరిగిందో చూసారా? వైసీపీ నాయకులు టీచర్లు ఆ పోస్టల్ బ్యాలెట్ ఓటు వేయడానికి వెళుతుంటే వాళ్ళ కాళ్ళ మీద పడి నమస్కారం పెడుతున్నారు. సో కాళ్ళ మీద పడి నమస్కారం పెడుతున్నారంటే ఏంటి? దీన్ని బట్టి అర్థం చేసుకోండి. కాళ్ళ మీద ఎవరు పడతారు? తప్పు చేసిన వాడే పడతారు. అంటే తప్పు చేసినట్టయినా వైసీపీ. సో దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోండి. మొన్నటిదాకానేమో వాళ్ళకి కావాల్సిన హక్కుల ప్రకారంగా లేదా ఇచ్చిన హామీల ప్రకారంగా వాళ్ళకి ఇవ్వాల్సిన ఇవ్వకపోయినప్పుడు వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేస్తుంటే వాళ్ళపైన అక్రమ అరెస్టులు, కేసులు. తీరా ఇక్కడ చూస్తే ఇప్పుడు ఓటు మాత్రం వచ్చేసరికి అవసరం వచ్చింది. సో కాళ్ళకి నమస్కారాలు పెడుతున్నారు. సో దీనికి సంబంధించి కూడా ఇంకో వీడియో చేస్తాను నేను. అసలు పోస్టల్ బ్యాలెట్ ఏంటి, ఎంతమంది వేశారు, ఏంటి, ఎవరికి వేశారు, ఎంత పర్సెంటేజ్ పడింది అనే డేటా కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో చెప్తున్నాను. సో పరిపాలించేటప్పుడు మాత్రం ప్రజల్ని, ఉద్యోగుల్ని వీళ్ళందరూ పక్కన పెట్టేసి తీరా ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం మీ కాలు ముక్త అని చెప్పేసి అంటే ఎవరు నమ్ముతారు? అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు ఎట్లా ఉంది అనేది ప్రజలకే ఎక్కువ తెలుసు. ఆ ప్రజలే డిసైడ్ చేస్తూ ఉంటారు. సరే, ఈ చిలకలు కాదు కానీ ప్రజలు ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి ఫలితాలు ఇస్తారు అనేది ఇంకెన్ని రోజులు ఉంది, కొన్ని గంటల వ్యవధి ఉంది కాబట్టి ఇక మనకి ఆ తర్వాత ఫలితాలకు సంబంధించి ఇంకొంత సమయం ఉంది కాబట్టి ఎన్నికలైన ప్రక్రియ మాత్రం పూర్తిగా అవుతుంది. ఇక ప్రజలకి ఆ ఓటు అనే వజ్రాయుధాన్ని ఖచ్చితంగా ఉపయోగించాలి అని చెప్పేసి కసిగా ఎదురు చూస్తున్నారు అని చెప్పేసి కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి, ఈ చిలక వెనకాల ఉన్న వ్యవహారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చిలక జోస్యాన్ని వైసీపీ నమ్ముకుందా? చిలక జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనే తీసింది. మరి దీన్ని బట్టి ఏమై ఉంటుందో మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.